ఇది నా రాఖీ గిఫ్ట్ అండి. అన్నయ్యకి రాఖీ కట్టిన తర్వాత నాకు ఈ గిఫ్ట్ ఇచ్చాడు. ఈ గిఫ్ట్ ఏంటి అని చెప్పి నేను చూసుకునేసరికి ఇది మొత్తం కూడా మైక్ అండి. మైక్ క్లారిటీ వస్తుంది అనమాట. వీడియో తీసేటప్పుడు మన వాయిస్ అనేది క్లారిటీ వస్తుంది. తీస్తే చాలా క్లారిటీగా ఉంటుంది, మీకు అర్థమవుతుందండి. ఇంకా ముందు ముందు వీడియోస్ అన్నీ కూడా ఇలానే వస్తాయి. నాకైతే చాలా మా అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్ చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది, చాలా మంచిగా నచ్చింది, బాగా నచ్చింది అనమాట. మన దగ్గర ఉన్న ఛార్జర్కి ఈ వైర్ పెట్టేసి దీన్ని మొత్తం కూడా మనం ఛార్జింగ్ చేసుకోవాలి. ఒక ఛార్జింగ్ చేసుకుంటే ఒక వన్ డే మొత్తం కూడా వస్తుందండి. దీనికి ఇలా బటన్ ఉంటుంది. మనకి ఇట్లా బటన్ ఆన్ చేస్తే ఇలా మనకి గ్రీన్ లైట్ వెలుగుతుంది. మనం వాయిస్ క్లారిటీగా వస్తుంది అనమాట. అప్పటి నుంచి మనం వీడియో మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు నేను మైక్ అనేది అయితే ఆన్ చేశాను. ఇప్పుడు నా వాయిస్ అనేది మీకు ఇందాకటి వాయిస్కి ఇప్పుడు వాయిస్కి చేంజ్ అనేది మీకు తెలుస్తుందండి. ఇప్పుడు వాయిస్ క్లియర్గా ఉంటుందన్నమాట. ఇది మైక్ వల్ల ఉపయోగం మనకి. నేను ప్రతి వీడియోకి కూడా మళ్ళీ వాయిస్ అనేది చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే అప్పుడు వీడియో తీసేటప్పుడు వాయిస్ చెప్పినా కానీ బయట వెనకాల డిస్టర్బెన్స్ వల్ల ఆ వాయిస్ అనేది కరెక్ట్ క్లారిటీగా రాదనమాట. అప్పుడు నేనేం చేస్తానంటే మళ్ళీ మళ్ళీ వీడియోలు చేసినప్పుడు ఆ వాయిస్ అనేది మళ్ళీ మళ్ళీ చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ మైక్ వల్ల ఏంటంటే మళ్ళీ వీడియోలు మళ్ళీ మనం వాయిస్ చెప్పక్కర్లేదనమాట, డైరెక్ట్గా అనమాట. ఇప్పుడు మనం మాట్లాడేదంతా కూడా క్లారిటీగా వస్తుంది కాబట్టి ఏ వీడియో తీసుకున్నా కానీ చక్కగా మనం ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు. అయితే అందువల్ల నాకు వాయిస్ చెప్పడం కష్టంగా ఉందని చెప్పి మా అన్నయ్య గమనించి చక్కగా ఇదైతే నాకు రాఖీ పౌర్ణమి రోజు గిఫ్ట్ ఇచ్చాడండి.
మనం వీడియో తీసేటప్పుడు మనకి వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి వీడియో తీయాలని కూడా అవసరం లేదండి. ఈ స్టాండ్ వల్ల మనకి అంత ఉపయోగం ఉందన్నమాట. నాకు ఇది కూడా అన్నయ్య ప్రజెంట్ చేశాడు. ఇది దీన్ని ఎలా మనం తీయాలి ఏంటనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇలా దీన్ని మనం ఫస్ట్ పైకి అనుకోవాలండి. ఇట్లా మనం పట్టుకొని దీన్ని ఇలా అంటే ఇక్కడ ఓపెన్ అవుతుందండి. దీన్ని
ఇలా మనకి ఎంత హైట్ కావాలో అంత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అలాగనే మనం ఫోన్కి ఇలా పెట్టేసుకొని షార్ట్ వీడియోస్ కావాలన్నా లేదా మనకి లాంగ్ వీడియోస్ కావాలన్నా కానీ ఇలా పెట్టేసుకొని తీసుకోవాలి. నా హైట్కి సంబంధించి ఇలా నేను లెంత్ పెట్టేసుకొని సెల్ఫీ తీసుకోవాలంటే ఇలా తీసుకోవాలి. లేదా వీడియోస్ చేయాలంటే ఇలా వెళ్ళి మనకి బ్యాక్ కెమెరా తోటి క్లారిటీగా వస్తాయి కాబట్టి ఇలా మనం చెక్ చేసుకోవాలి. వెళ్ళి ఇలా చెక్ చేసుకొని వీడియోని ఎక్కడి నుంచి తీస్తున్నాం అనేది ఇలా పెట్టేసుకొని చక్కగా ఇక్కడి నుంచి మనం వీడియో అనేది షూట్ చేసుకోవచ్చండి. ఇది కూడా నాకు గిఫ్ట్ ఇచ్చాడండి. మనకి స్టాండ్కి వచ్చిన రిమోట్ అండి. బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవాలి. బ్లూటూత్ కనెక్ట్ చేసుకున్న తర్వాత మనం బ్లూటూత్ కనెక్ట్ చేసుకున్న తర్వాత ఫోన్లో కెమెరా ఆన్ చేసుకొని వీడియోని ఆన్ చేసే ముందు ఇక్కడ బటన్ నొక్కాలండి. ఇప్పుడు మనకి వీడియో అనేది అక్కడ రికార్డ్ అవుతూ ఉంటుంది. మనం కొంచెం మళ్ళీ ఇది చాలు అనుకుని ఆపాలి అనుకున్నప్పుడు అక్కడ ఫోన్ దాకా వెళ్లకుండా ఇక్కడే మనం ఆపరేట్ చేయొచ్చు అనమాట. మనకి ఈ స్టాండ్ వల్ల ఈ రిమోట్ వల్ల మనకి ఈ వీడియోకి చాలా యూస్ఫుల్ అండి. ఇదైతే చాలా యూస్గా ఉంది.
ఈ మైకు అలాగనే ఈ స్టాండు నాకైతే మా అన్నయ్య రాఖీ పౌర్ణమి రోజు గిఫ్ట్ ఇచ్చాడండి. చాలా చాలా thank you అన్నయ్య. ఈ వీడియో అయితే ఇంతే అండి, ఏం చేస్తున్నాను. అందరికీ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.